ఏపీలో కూటమి ప్రభుత్వం పింఛన్ వాదారులకి కొత్త అప్డేట్ ఇచ్చిందండి. అది ఏంటంటే అనర్హుల ఏరివేత అర్హులకు చేయూత అనే కార్యక్రమం ప్రజెంట్ నిర్వహణలో ఉంది. ఈ జూలై ఒకటో తేదీ నుంచి కొత్తగా పింఛన్లు అప్లై చేసిన వారికి కొత్త పింఛన్లు ఇవ్వడం జరుగుతుందని ఒక అప్డేట్ ఇచ్చారు. దానికి అనర్హుల ఏరివేత పూర్తయిన తర్వాత అంటే జూన్ జూన్ నెలకి ఇదంతా పూర్తయి జూన్ ఒకటి నుంచి కొత్త వాళ్ళకి పింఛన్ ఇవ్వడానికి సన్నద్ధమవుతున్నట్టుగా సమాచారం అండి. ఇక పేదలు అభాగ్యులు ప్రతి నెల ప్రభుత్వం ఇచ్చే పింఛను కోసం పలువురు అర్హులు నిరీక్ష చేస్తున్నారు. అనర్హులు అనేక మంది అప్పనంగా పింఛను తీసుకుంటా ఉన్నట్లుగా వైకాపా హయాంలో పార్టీల ముద్ర వేసి పలువురు అర్హులకు పింఛను తొలగించగా అనర్హులకు మంజూరు చేయించారు. కూటమి ప్రభుత్వం వచ్చాక అనర్హుల ఏరివేత ప్రారంభం జరుగుతూ ఉంది. ప్రజెంట్ కూడా రన్నింగ్లోనే ఉందని చెప్తున్నారు. వీరి స్థానంలో అర్హులైన వారు గతంలో పింఛను తీసుకుంటూ వైకాపా ప్రభుత్వంలో అర్హత ఉన్న రద్దయిన వారికి పునరుద్ధరించాలని నిర్ణయించింది. జూలై నుంచి కొత్త పింఛన్ మంజూరుకు ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. పునః పరిశీలన తర్వాత గత ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు తమకు పింఛన్ కావాలని అరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల ముప్పై ఆరు మంది దశల వారీగా దరఖాస్తు చేసుకున్నారు. ఇందులో వృద్ధులు, దివ్యాంగులు, ఒంటరి మహిళలు, వితంతువులు కూడా ఉన్నారు. వీరిలో కొత్తగా అర్హత సాధించిన వారు, సాంకేతిక కారణాలతో పింఛన్ రద్దయిన వారు, ఉద్దేశపూర్వకంగా వైకాపా నాయకుల సిఫారసుతో పింఛను తొలగించిన వారు ఉన్నారు. దరఖాస్తుల పునఃపరిశీలన తర్వాత అర్హులకు కొత్త పింఛన్లు రద్దయి వారికి పింఛను పునరుద్ధరిస్తారు. భారీగా బోగస్ పత్రాలు అయితే బయటపడ్డాయని కూడా చెప్తున్నారండి. వైకాపా హయాంలో దివ్యాంగుల కేటగిరీలో బోగస్ సదరం ధృవపత్రాలు ఇబ్బడి ముబ్బడిగా జారీ చేయడం, కూటమి ప్రభుత్వం కొత్త పింఛన్లు మంజూరుకు ముందే వాటిని రీఅసెస్మెంట్ చేయాలని సదరం శిబిరాలు నిర్వహిస్తామని చెప్తా ఉన్నారు. పదహైదు వేల రూపాయల పింఛన్లు అయితే యాభై శాతం అనర్హులని తేల్చింది. తీవ్ర అనారోగ్యంతో ప్రమాదాలతో మంచానికే పరిమితమైన వారు చిత్తూరు జిల్లాలో పంతొమ్మిది వందల ముప్పై రెండు మంది, తిరుపతి జిల్లాలో పదకొండు వందల ఎనిమిది మంది నెలకు పదహైదు వేల పింఛను తీసుకుంటున్నారు. వీరిలో చాలామంది లేచి నడవగలుగుతున్నారట. మంచానికే పరిమితమైనట్లు పింఛను తీసుకుంటున్నారనే ఆరోపణలతో ప్రభుత్వం క్షేత్రస్థాయిలో పరిశీలన చేయించింది. అందులో యాభై శాతం మందికి పైగా అనర్హులుగా విచారణలో గుర్తించారు. అయితే స్పాంజ్ పింఛన్లు కూడా ఒక వెయ్యి ఎనిమిది వందల డెబ్బై నాలుగు మందికి కొత్తగా ఇవ్వాలని తీర్మానించారు. కుటుంబంలో పింఛను తీసుకుంటున్న భర్త మరణిస్తే ఆయన భార్యకు జాప్యం లేకుండా పింఛన్ అందించేందుకు ప్రభుత్వం సన్నద్ధమైంది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటి నుంచి స్పాజ్ కేటగిరీ పింఛన్ మంజూరు చేయాలని నిర్ణయించింది. మేలో దరఖాస్తులు తీసుకుని జూన్ ఒకటి నుంచి కొత్తగా పింఛన్లు ఇవ్వనున్నారన్నట్టు డేట్తో కూడా ప్రకటించారండి.